ఈరోజు అనేక విషయాలు ఇంతకుముందు రాంబాబు అన్న చెప్పిండు, సీనన్న కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు మన బీఆర్టీయూ ఆధ్వర్యంలో గతంలో ప్రభుత్వంలో పెద్దలు పల్లా రాజేశ్వరరెడ్డి గారి సహకారంతో ఇక్కడ కూర్చున్నటువంటి ఆశాలకు జీతాలు పెంచుకోవడం కానీ KCR గారి ద్వారా పల్లా రాజేశ్వరరెడ్డి గారు, KTR గారు, కవితక్క గారు వీరందరి సహకారంతో, అదేవిధంగా అన్ని రంగాల సమస్యల పరిష్కారానికి మనం బీఆర్టీయూ ఆధ్వర్యంలో గతంలో KCR గారి నాయకత్వంలో కార్మికులు అంటే కార్మిక పక్షపాతిగా అందరి సమస్యలు పరిష్కరించండు మన KCR గారు. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ వర్క్స్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా మన వాటర్ వర్క్స్ పల్లా రాజేశ్వరరెడ్డి సారు గౌరవాధ్యక్షులు ఉన్నారు. గతంలో జీవో 11 ఉండే, గత అనేక 2 దశాబ్దాల నుంచి ఆ జీవో ద్వారా చాలీ చాలని వేతనాలతో ఉంటే మన ప్రభుత్వంలో అప్పుడు KTR గారు మినిస్టర్ ఉన్నారు. పల్లా రాజేశ్వరరెడ్డి సార్ సహకారంతో అక్కడ వాటర్ వర్క్స్లో ఉన్నటువంటి 4500 మంది కార్మికులకు ఒకటేసారి జీవో మార్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి జీవో 60 చేసి ఒకటేసారి 4 నుంచి 5 వేల జీతాలు పెంచుకోవడం అనేటటువంటిది జరిగింది. ఆ రకంగా అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఆర్పీలు కానీ, వివోఏలు కానీ, ఆటో వాళ్లకు ఉచిత ప్రమాద బీమా, లైఫ్ ట్యాక్స్ రద్దు, ఇట్లా పరిశ్రమలలో పనిచేసేటటువంటి కార్మికులకు నిరంతరం కరెంట్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం అనేటటువంటి జరిగింది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు KCR గారు వచ్చిన 1 ఇయర్ లోపే అప్పటికి 2 లక్షలే ఇన్సూరెన్స్ ఉండే, మరి KCR గారు ప్రభుత్వంలోకి వచ్చిన 1.5 ఇయర్లోనే 2 లక్షలను 6 లక్షలు చేసి రెట్టింపు చేసినటువంటి ఘనత KCR గారికి దక్కుతుంది. మరి ఇట్లాంటి పరిస్థితులలో KCR గారి ప్రభుత్వంలో ఆ రకంగా కార్మిక పక్షపాతిగా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా కార్మిక సంక్షేమానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. మినిమం వేజెస్ జీవోస్కు సంబంధించినటువంటిది దాదాపు కోటి మందికి వర్తించేటటువంటి జీవోలు 73 జీవోలకు సంబంధించినటువంటిది ఈరోజు అప్పుడు KCR గారు 18,500 జీవోలు గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాటిని మళ్ళీ ఇప్పుడు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చి తగ్గించేసి తక్కువ వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మేడేకు రేవంత్ రెడ్డి గారు వచ్చి అనౌన్స్ చేసి ఉండొచ్చు. మరి 18,000 అప్పుడు 18,000 ఇప్పుడు 23,000 వచ్చేటటువంటి జీవోలు గతంలో KCR గారు తీసిండు. మరి ఆ రకంగా అన్ని రంగాల కార్మికులకు ఇప్పుడు ఉచిత బస్సు తీసుకొచ్చి ఆటో వాళ్ళని రోడ్డు మీద పడేసిండు, అన్ని రంగాల కార్మికులను నడి రోడ్డు మీద పడేసిండు. భవన నిర్మాణ కార్మికులకు అసలు కన్స్ట్రక్షన్ మొత్తం తగ్గిపోయి రోడ్డు మీద పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి లేక మళ్ళీ వలసలంటే గతంలో ఏ విధంగా అవుతుండో తెలంగాణ రాకముందు ఆ విధంగా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ కార్మిక శాఖకు సంబంధించింది పెద్దలు మధుసూదన్ చారి గారు, పల్లా రాజేశ్వర రెడ్డి సార్ గారి దృష్టికి తీసుకు వస్తున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో కానీ, గతంలో మన రాష్ట్రంలో కానీ కార్మిక శాఖకు సపరేట్గా మంత్రి ఉన్నటువంటి చరిత్రే ఉంది. ఎందుకంటే కోటి కోటి 20 లక్షల మంది కార్మిక వర్గం రాష్ట్రంలో ఉన్నారు. రెగ్యులర్గా యాక్సెస్ ఉండేటటువంటి పోర్ట్ఫోలియో ఇది. ఎందుకంటే కార్మికులను ఒకసారి కంపెనీలో తీసేస్తుంటారు, పెట్టుకుంటుంటారు. వివిధ సమస్యలు వచ్చినప్పుడు కార్మిక శాఖ అధికారులు వినప్పుడు మంత్రి దగ్గరికి నేరుగా పోయేటటువంటి పరిస్థితి ఉండే. అట్లా మన తెలంగాణ రాష్ట్రంలో అయితే గతంలో కార్మిక శాఖ మంత్రులు ఉన్నటువంటి ఆనవాయితీ చరిత్ర అది ఉంది. నాయిని నరసింహారెడ్డి గారు ఉంటే డైరెక్ట్ కార్మికుడే ఫోన్ చేసుకొని సార్ ఇంటికి పోతుండే. మల్లారెడ్డి గారు కూడా ఆ రకంగా యాక్సెస్ ఇచ్చిండు. అనునిత్యం మంత్రిని కలిసేటటువంటి సంప్రదాయం ఉండే. మరి కార్మిక శాఖకు మంత్రి లేడు, ముఖ్యమంత్రి దగ్గరనే మంత్రి ఉంది. ఎవరు కలిసేటటువంటి పరిస్థితి లేదు, దాన్ని రివ్యూ చేసేటటువంటి పరిస్థితి లేదు. అందుకే అధికారులు అదేవిధంగా వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే మొన్న ఎస్ఎల్బిసిలో 8 మంది కార్మికులు చనిపోయినటువంటిది ఒక అధికారుల యొక్క కమాండింగ్ లేనటువంటి పరిస్థితి ఉంది డిపార్ట్మెంట్ మీద. ఈ రకంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. రెగ్యులర్గా కార్మిక శాఖకు కార్మిక మంత్రి యాక్సెస్లో ఉండే విధంగా ముఖ్యమంత్రి నుంచి ఆ శాఖను ఒక మంత్రికి కేటాయించాలని చెప్పేసి మనం మేడే సందర్భంగా అందరి కార్మికుల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాం, పెద్దల దృష్టికి తీసుకొస్తున్నాం. శాఖ తప్పకుండా మార్చాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా బీజేపీ తీసుకొస్తున్నటువంటిది ఏదైతే గతంలో అనేక సంవత్సరాల నుంచి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు 48, 49, 49 చట్టాలు, అందులో 29 చట్టాలను 2 కోట్లుగా 4 కోట్లుగా తీసుకొచ్చి మనకున్నటువంటి హక్కులు మొత్తం తీసేసి యాజమాన్యాలకు అనుకూలమైనటువంటి పద్ధతుల్లో కోడ్లుగా చేస్తున్నటువంటి పరిస్థితి బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు ఈరోజు మనం మేడేలో ప్రతినబూనవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఈ మేడే సందర్భంగా బీఆర్టీయు ఆధ్వర్యంలో బీఆర్టీయు పిలుపు రాష్ట్రంలో ఉన్న కార్మిక ఉద్యోగులందరం ఏదైతే మే 20 తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా స్ట్రైక్ ఏదైతే పిలిపించిందో బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దాన్ని మనము అమలు చేయవలసినటువంటి అవసరం ఉంది. వాడవాడల పారిశ్రామిక వాడలల్లో అడ్డాల కాడ కార్మిక వర్గం మొత్తం ప్రచారం చేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఈ రకంగా కార్మిక వర్గాన్ని అణచివేసేటటువంటి పద్ధతుల్లో చట్టాలు తీసుకొస్తుందని చెప్పేసి ప్రచారం చేసి మనము ఆ మే 20న సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి మీకు అందరికీ మేడే సందర్భంగా పిలుపునిస్తూ మీ అందరికీ మరొకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.